హోస్తలుడైన పౌలు కొరింథీలకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము మీరు రాసిన వాటి విషయము స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతివానికి సొంత ఉండవలెను ప్రతి స్త్రీకి సొంత భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను భర్తకే భర్తకేగాని భార్యకు తన దేహము దేహముపైని అధికారము లేదు అలాగున భార్యకే భార్యకేగాని భర్తకు తన దేహము అధికారము లేదు ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగునట్లు కొంతకాలము వరకు ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి మీరు మనస్సు నిలుపలేకపోయినప్పుడు సాతాను మిమ్మును శోధింపకుండునట్లు తిరిగి కలిసికొనుడి ఇది నా హితోపదేశమే గాని ఆజ్ఞ కాదు మనుష్యులందరూ నావలె ఉండగోరుచున్నాను అయినను ఒకడొక విధమునను మరి ఒకడు మరి ఒక విధమునను ప్రతి మనుష్యుడు తనకున్న కృపావరమును దేవుని వలన పొందియున్నాడు నుండుట వారికి మేలని పెండ్లికాని వారితోనూ విధవరాట్రతోనూ చెప్పుచున్నాను అయితే మనస్సు నిలుపలేని ఎడల పెండి చేసి కొనవచ్చును లగుట కంటే పెండ్లి చేసి కొనుట మేలు మరియు పెండ్లి అయిన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించినదేమనగా భార్య భర్తను ఎడబాయకూడదు ఎడబాసిన ఎడల పెండ్లి చేసి కొనకుండవలెను లేదా తన భర్తతో సమాధాన పడవలెను మరియు భర్త తన భార్యను పరిత్యజింపకూడదు ప్రభువు కాదు నేనే తక్కిన వారితో చెప్పునదేమనగా ఏ సహోదరునికైననో అవిశ్వాసురాలైన భార్య యుండి ఆమె అతనితో కాపురము చేయ నిష్టపడిన అతడు ఆమెను పరిత్యజింపకూడదు మరియు ఏ స్త్రీకైననో అవిశ్వాసి అయిన భర్తయుండి ఆమెతో కాపురము చేయ నిష్టపడిన ఎడలా ఆమె అతని పరిత్యజింపకూడదు అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు ఇప్పుడైతే వారు పవిత్రులు అయితే అవిశ్వాసి అయిన వాడు ఎడబాసిన ఎడబాయవచ్చును అట్టి సందర్భములలో సహోదరునికైనను సహోదరికైనను నిర్బంధము లేదు సమాధానముగా ఉండుటకు దేవుడు మనలను పిలిచియున్నాడు ఓ స్త్రీ నీ భర్తను రక్షించదవో లేదో నీకేమి తెలియను ఓ పురుషుడా నీ భార్యను రక్షించదవో లేదో నీకేమి తెలియను అయితే ప్రభువు ప్రతివానికి ఏ స్థితి నియమించెనో దేవుడు ప్రతివానిని ఏ స్థితి అందు పిలిచెనో ఆ స్థితి అందే నడుచుకొనవలెను ఈ ప్రకారమే సంఘములన్నిటిలో నియమించుచున్నాను సున్నతి పొందినవాడెవడైన పిలువబడినా అతడు సున్నతి పోగొట్టుకొనవలదు సున్నతి పొందని వాడెవడైన పిలువబడినా సున్నతి పొందవలదు దేవుని ఆజ్ఞలను అనుసరించుటయే గాని సున్నతి పొందుటయందు ఏమీయూ లేదు సున్నతి పొందకపోవుటయందు ఏమీయూ లేదు ప్రతివాడు ఏ స్థితిలో పిలువబడెనో ఆ స్థితిలోనే ఉండవలెను దాసుడవై ఉండగా పిలువబడితివా చింతపడవద్దు గాని వగుటకు శక్తి కలిగిన ఎడల వగుట మరి మంచిది ప్రభువునందు నందు పిలువబడిన దాసుడు ప్రభువు వలన స్వాతంత్ర్యము పొందినవాడు ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలువబడినవాడు దాసుడు మీరు విలువ పెట్టి వారు గనుక మనుష్యులకు దాసులు కాకుడి సహోదరులారా ప్రతి మనుష్యుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండవలను కన్యకల విషయమై ప్రభువు యొక్క ఆజ్ఞ నేను పొందలేదు గాని నమ్మకమైన వాడనైయుండుటకు ప్రభువు వలన కనికరము పొందిన వాడనై నా తాత్పర్యము చెప్పుచున్నాను ఇబ్బందిని బట్టి పురుషుడు తానున్న స్థితిలోనే ఉండుట మేలని తలంచుచున్నాను భార్యకు బద్దుడవై ఉంటివా విడుదల కోరవద్దు భార్య లేక విడిగా నుంటివా వివాహము కోరవద్దు అయినను నీవు పెళ్లి చేసుకొనినను పాపము లేదు కన్యక పెళ్లి చేసి కొనినను ఆమెకు పాపము లేదు అయితే అట్టివారికి శరీర సంబంధమైన శ్రమలు కలుగును అవి మీకు వలెనని కోరుచున్నాను సహోదరులారా నేను చెప్పున్నదేమనగా కాలము సంకుచితమై ఉన్నది గనుక ఇక మీదట భార్యలు కలిగినవారు భార్యలు లేనట్టును ఏడ్చువారు ఏడవనట్టును సంతోషపడువారు సంతోషపడనట్టును కొనువారు తాము కొనినది తమది కానట్టును ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను పెండ్లి కాని వాడు ప్రభువును ఏలాగు సంతోష పెట్టగలనని ప్రభువు విషయమైన కార్యములను గూర్చి చింతించుచున్నాడు పెండ్లి అయిన వాడు భార్యను ఏలాగు సంతోష పెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నాడు అటువలనే కెండ్లికాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందును ఆత్మయందును పవిత్రురాండ్రయియుండుటకు ప్రభువు విషయమైన కార్యములను గూర్చి చింతించుచుందురుగాని పెండ్లి అయినది తన భర్తను సంతోష సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నది మీకు ఉరియొడ్డవలెనని కాదుగాని మీరు యోగ్య ప్రవర్తనులై తొందర ఏమీ లేక ప్రభువు సన్నిధానవర్లనులై ఉండవలెనని ఇది మీ ప్రయోజనము నిమిత్తమే చెప్పుచున్నాను అయితే ఒకని కుమార్తెకు ఈడు మించిపోయిన ఎడలను ఆమెకు వివాహము చేయవలసి వచ్చిన ఎడలను ఆమెకు వివాహము చేయకపోవుట యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన ఎడలను అతడు తన ఇష్టము చొప్పున పెళ్లి చేయవచ్చును ఎవడైనను తన కుమార్తెకు పెండ్లి చేయనవసరము లేకయుండి అతడు స్థిర చిత్తుడును తన ఇష్ట ప్రకారము జరుపు గలవాడునై ఆమెకు వివాహము లేకుండా ఉంచవలనని తన మనస్సులో నిశ్చయించుకొనిన ఎడల బాగుగా ప్రవర్తించుచున్నాడు కాబట్టి తన కుమార్తెకు పెండ్లి చేయువాడు బాగుగా ప్రవర్తించుచున్నాడు పెండ్లి చేయనివాడు మరి బాగుగా ప్రవర్తించుచున్నాడు భార్య తన భర్త బ్రతికి ఉన్నంత కాలము ఉండును భర్త మృతి పొందిన ఎడల ఆమెకిష్టమైన వాణిని పెండ్లి చేసుకొనుటకు స్వతంత్రురాలై ఉండును గాని ప్రభునందు మాత్రమే పెండ్లి చేసి కొనవలెను అయితే ఆమె విధవరాలుగా ఉండినట్టయినా మరిధన్యురాలని నా అభిప్రాయము దేవుని ఆత్మ నాకును కలిగి ఉన్నదని తలంచుకొనుచున్నాను